తెలంగాణలోనే కాదండి, మన పొరుగు రాష్ట్రమైన కర్ణాటకలో కూడా ఈ విధంగా సంక్రాంతి నోములు నోముకుంటున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సంక్రాంతి నోములు అంటే ఈ విధంగా కూడా చేస్తారా అని నాకే అనిపించింది. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. వీడియో చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. భార్గవి గారు ఇంకా వాళ్ళ ఆడపడుచు ఇద్దరు కలిసి పందిట్లో పచ్చి పసుపు, ముంగిట్లో ముద్ద పసుపు, పందిట్లో పగడాలు, ముంగిట్లో ముత్యాల నోము, ఇంకా జలక్రీడలు అంటాం కదా, వాళ్ళు వచ్చేసి జల కిరీటాలు అంటారట. ఈ నోములు పెట్టుకున్నారండి. దీనికోసమని పందిరి వేశారు. పందిరి అంటే మనం నోములల్లో వేసుకునే చిన్న పందిరి కాదు, మనం పెళ్ళిళ్ళకు ఇంటి ముందు పందిరి వేసుకుంటాం కదండి, ఆ విధంగా వేశారు. భార్గవి గారు ఇంటి ముందు చక్కగా 4 డబ్బాలలో మట్టి పోసి ఆ మట్టిలో గుంజలు అంటారు కదా, ఆ గుంజలు నాటి వాటిపైన ఆకులతో పందిరి వేశారు. ఇంకా దాని ముందు వచ్చేసి మామిడాకులతో దట్టంగా తోరాలు కూడా కట్టారు. బంతిపూలు కుచ్చి బంతిపూలతోటి మాలలు కట్టి ఈ విధంగా డెకరేషన్ చేశారు. చాలా బాగుందండి. ఇది చూస్తుంటే పెళ్లి ఇల్లులాగానే అనిపిస్తుంది. మీరు సంక్రాంతి నోములు నోముకున్నారంటే నమ్మబుద్ధి కావట్లేదు. ఇలాంటి పందిరి వేయాలంటే నోముకునే ఆడవాళ్లకు కష్టతరమే. దానికి మగవాళ్ళ సహాయం అయితే తప్పకుండా కావాలి. అంటే ఆ కుటుంబం మొత్తం సహాయం చేస్తేనే ఈ విధంగా పందిరి వేసి చక్కగా నోముకోగలుగుతాము. మొత్తానికి పందిరైతే చాలా బాగుందండి, కొత్తగా ఉంది. ఇప్పటి వరకు నేను ఎన్నో సంక్రాంతి నోముల వీడియోలు పెట్టాను, ఎక్కడ కూడా ఇలాంటి పందిరిని చూడలేదు. చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడ వచ్చేసి బృందావనం నోము. ఈ బృందావనం నోము కోసం ఇంటి ముందు పందిరిలో చక్కగా రాధాకృష్ణుల విగ్రహం పెట్టి పూలతో దండ వేశారు. 2 పెద్ద మాణిక్యాలు పెట్టి దీపాలు వెలిగించారు. అలాగే 13 తొట్లలో తులసి మొక్కలు నాటారు. తులసి మొక్కలకు కూడా చక్కగా నైవేద్యానికి గిన్నె, పూలు, వస్త్రం వేశారు. ఈ విధంగా బృందావనం నోము నోముకున్నారు. ఇక ఇవి వచ్చేసి జలక్రీడల నోము. ఈ జలక్రీడల నోము భార్గవి గారు ఇంకా వాళ్ళ ఆడపడుచు ఇద్దరు కలిసి నోముకున్నారట. ఈ నోము కోసం 13 చెంబులు తీసుకుని వాటికి సున్నం రాసి పోగుదారం చుట్టి బొట్లు పెట్టి అందులో మజ్జిగ పోసి చల్లకవ్వాలు పెట్టారు. కాకపోతే ఇక్కడ డిఫరెంట్గా ఏముందంటే పెద్దవి బిందెలు ఉంటాయి కదా, అవి తీసుకుని 2 మాత్రం అవి సపరేట్గా పెట్టారండి. మిగతా 12 చిన్న చెంబులే పెట్టారు. ఇక్కడ చూడండి, 2 గుంజలు ఉన్నాయి కదా, వాటి దగ్గర పెద్ద పెద్ద బిందెలు పెట్టి అందులో మజ్జిగ పోసి చల్లకవ్వం కూడా చేపించినట్టున్నారు చెక్కతోటి. చక్కగా పెద్ద చల్లకవ్వం తీసుకుని ఈ గుంజలకు దారం కట్టి ఈ విధంగా చిలుకుతున్నారు. భార్గవి గారు చూడండి ఎంత బాగా మజ్జిగను చిలుకుతున్నారో. ఇంత పెద్ద బిందెలో మజ్జిగ పోసి పెద్ద చల్లకవ్వంతో చక్కగా పర్ఫెక్ట్గా చిలుకుతున్నారు. ఇలాంటి చిలకడం నేను ఎప్పుడు చూడలేదండి, సినిమాలలో చూడడం తప్ప రియల్గా అయితే ఇప్పుడే చూస్తున్నాను. ఈ విధంగా జలక్రీడల నోము నోముకున్నారట.
ఈ విధంగా పందిరి ముందు అందంగా రంగులతోటి ముగ్గు వేశారు. చాలా బాగుందండి ముగ్గు. అలాగే పందిరి ముందల మూకుట్లో ముద్ద పసుపు, పందిట్లో పచ్చి పసుపు నోము కూడా పెట్టుకున్నారు. ఇది ఇద్దరు నోముకుంటున్నారు కాబట్టి 2 మూకుళ్ళు, ఇంకా 2 ప్లేట్లలో కూడా పచ్చి పసుపు పెట్టి మూకుళ్ళలో ముద్ద పసుపు పెట్టి పెట్టారు. పచ్చి పసుపు అంటే ఏదో కాదండి, పచ్చి పసుపు కొమ్ములు దొరుకుతాయి కదా, అంటే పసుపు ఉడకబెట్టక ముందు ఉంటాయి కదా, ఆ కొమ్ములను తీసుకోవాలట. అలాంటి పచ్చి పసుపు కొమ్ములను ఇలా ప్లేట్లలో పెట్టారు. అవి 13 కొమ్ములు వచ్చే విధంగా తీసుకోవాలట. అవి ప్లేట్లో పెట్టారు. ఇంకా పందిరి ముందల వచ్చేసి మూకుళ్ళు పెట్టారు, కొత్త మూకుళ్ళు. వాటిలో కిలోంబో పసుపు పెట్టి కొద్దిగా పసుపు ముద్ద చేసి అందులో పెట్టారు. ఇలా మూకుట్లో ముద్ద పసుపు అని, అంటే పందిరి లోపలనేమో ప్లేట్లో పచ్చి పసుపు, పందిరి ముందలనేమో ముద్ద పసుపు అని పెట్టారు. ఈ నోము ఇచ్చేటప్పుడు బట్టలు కూడా పెడతారు కదా, అందుకని బట్టలు కూడా పెట్టి నోముకున్నారు. ఇంకా గిన్నెలో చూడండి, పందిట్లో పగడాలు, ముంగిట్లో ముత్యాల నోము కూడా నోముకున్నారు. అందుకని చిన్న గిన్నెలో 13 ముత్యాలు వేసి పెట్టారు. ఇలా పందిరి వేయడం వల్ల 3 రకాల నోములు పూర్తి చేసుకోగలిగారు. జలక్రీడలు, పందిట్లో పచ్చి పసుపు, ముంగిట్లో ముద్ద పసుపు, పందిట్లో పగడాలు, ముంగిట్లో ముత్యాల నోము చేసుకున్నారు. ముందు జలక్రీడల నోము అంటే చాలా మటుకు ఇలా పందిరి వేసే జలక్రీడల నోము అందరూ కలిసి నోముకునే వాళ్ళట. తర్వాత ఇంట్లో వచ్చేసి కైలాస పర్వతం నోము కూడా పెట్టుకున్నారండి. ఇవి భార్గవి గారు ఇంకా వాళ్ళ ఆడపడుచు ఇద్దరు నోముకుంటున్నారు కదా, వాళ్ళిద్దరికీ అని ఈ విధంగా కైలాస పర్వతం అరేంజ్ చేసి చక్కగా నోముకున్నారు. ఈ కైలాస పర్వతం ఎలా నోముకోవాలి అని వీడియో మన ఛానల్లో చాలా ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఒకసారి విజిట్ చేసి చూడండి. చక్కగా లోపల కూడా లక్ష్మీదేవి ఫోటో పెట్టి దండ వేసి పెద్ద మాణిక్యాలు పెట్టి పూజ చేశారు. అంతేకాకుండా సంతోషానికి పప్పు బెల్లం, సౌభాగ్యానికి పసుపు కుంకుమ కూడా నోముకున్నారు. ఇంకా వదినకి వంకాయలు, మరదలికి మలిజ నోము అని కూడా నోముకున్నారు. ఈ విధంగా భార్గవి గారు వాళ్ళ ఆడపడుచు ఇద్దరు కలిసి సంక్రాంతి నోములు చాలా బాగా చేసుకున్నారు. ఇంకా నోముకున్న తర్వాత వదినే మరదళ్ళు ఇద్దరు కూడా ఈ విధంగా నోములు పెట్టుకున్నారు. భార్గవి గారు చాలా బాగా నోములు పెట్టుకున్నారండి. చాలా బాగా చేశారు సంక్రాంతి పండుగ. ఫ్రెండ్స్ చూశారు కదా, కర్ణాటకలో ఉండే భార్గవి గారు చేసుకున్న సంక్రాంతి నోములు. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటివరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను.